నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. యూజువల్గా మనందరికీ హీరో అంటే సినిమాల్లో వాడే, లేదా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా కథల్లో చెప్తే వాళ్ళు తప్పిస్తే నిజ జీవితంలో మన పక్క ఉన్న హీరోల్ని చాలా తక్కువగా గుర్తిస్తాం. ఒకటి. రెండు, they are not entertainers, they are living examples. అందుకని మన సమస్య ఏమిటంటే వాళ్ళు ఎంటర్టైన్ చేయరు కనుక వాళ్ళని మనం పట్టించుకోము, వాళ్ళ అవసరాలు కూడా గుర్తించము. ఇది మనకున్న ఒక నెగిటివ్ పాయింట్. ఎందుకంటే ఆ సినిమాలో వాడు హీరో, వాడు ఎక్కడెక్కడో పైన ఎగిరి వస్తూ ఉంటాడు, ఓ వీడు కొట్టగానే ఆ కారు ఆగిపోతుంది, లేదా బాగా ఎగిరిపోతుంది, లేదా వీడు 10 మందిని కొడతాడు, అది చూసి చప్పట్లు కొడతాము, ఏళ్ళు వేస్తాము. సినిమా టికెట్ అవసరమైతే 200, 300, 400, whatever it is, ఈ ఐమాక్స్లో ఇంకో చోటకి ఇంకో చోటకి వెళ్ళి చూసి వస్తూ ఉంటాం. ఇది మనకి అలవాటైపోయిన ప్రక్రియ. కానీ నిజ జీవితంలో అంతకన్నా బాగా ఎప్పుడు వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్న స్ఫూర్తినిచ్చేటంత బాగా బతుకుతున్న వాళ్ళ గురించి మనకు ఎందుకో మనకి ఆ కల్చర్ అలవాటు కాలేదు. అలవాటు కావాల్సిన culture somehow it has not become part of our life. ఇవాళ కందిరి న్యూస్ పేపర్లో మా మిత్రుడు ఒక మంచి కథనం రాశాడు, రాజేంద్ర గారు. అదేమిటంటే మధుకర్ అని ఒక కుర్రాడు, కంకోల్. అతను ఒక 5 ఏళ్ల క్రితం, I think he is studying 5th class or so, 4th or 5th ఎగ్జాక్ట్గా నాకు అతను ఏం చదువుతున్నాడు అనేది అప్పుడు ఐడియా లేదు, కానీ ఇంటి మీదకి వెళ్ళి పతంగులు ఆడుకుంటూ ఉండగా సంథింగ్ ఆల్మోస్ట్ ఎలక్ట్రిక్యూషన్ అయింది. ఎలక్ట్రిక్యూషన్ ఆల్మోస్ట్ చనిపోతాడు, దాంట్లో ఇదే లేదు. ఇతను కూడా చనిపోయినంత పరిస్థితి. అదృష్టం ఇతను వెంబడింది. అందరూ చేతులు ఎత్తేస్తే కూడా సరైన వైద్యం అంది, బతికాడు. అయితే దాంట్లో ఒక లోపం ఏమిటంటే పాపం అతనికి కాళ్ళు చేతులు రెండు పోయాయి. రెండు కళ్ళు రెండు చేతులు. ఒక కాలు పార్ట్ కిందకు ఉంటుంది, ఒక కాలు తొడ వరకు తెగింది, ఒక చెయ్యి భుజం వరకు తెగింది, ఇంకో చెయ్యి. అండ్ అంటే without limbs he is living. He is living without limbs for the past 5 years. And అతను ఎప్పుడు నా కాళ్ళు చేతులు ఇలా అయిపోయాయి అన్న నిరాశ కానీ దీన్ని కానీ ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేసిన పాపని పోలేదు. అంటే యూజువల్గా మన అందరికీ ఏమిటంటే ఏదో చిన్న లోపం ఉంటే, చిన్న ఇబ్బంది ఉంటే we feel the heaven has fallen on us, అయిపోయింది, ప్రపంచం మునిగిపోయిందనే పరిస్థితుల్లోనే మనం అందరం ఉంటాం. మనకి అందరికీ అలా అలవాటు అయిపోయింది. బహుశా కారణం ఏమిటి అంటే ఎవరికి వాళ్ళు ఇచ్చేసుకోవాల్సిందే. కానీ రెండు కాళ్ళు రెండు చేతులు లేకుండా ఒక కుర్రాడు 10 సంవత్సరాలు, ఇప్పుడు 15 సంవత్సరాలు కదా, ఇప్పుడు 15 సంవత్సరాలు, 10 సంవత్సరాల వయసులో యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు 15 సంవత్సరాలకు వచ్చాడు. ఆ కుర్రాడు మొన్న జరిగిన 10వ తరగతి పరీక్షల్లో 86%తో ఉత్తీర్ణత సాధించాడు. I think 84%, 84 or 86 ఎగ్జాక్ట్గా, maybe if I'm wrong it might be 84 or 86%. 10th క్లాస్లో 84%, 86% సాధించడం పెద్ద గొప్ప కాదు అని ఎవరైనా అనుకుంటే, అంటే చాలామందికి 90% వస్తుంది, A grade, A plus grades ఏ వస్తున్నాయని చెప్తారు కదా, అలాగా అనుకుంటే ఆ కుర్రాడిని కనుక ఒకసారి చూస్తే we feel shocked and sometimes we have to feel ashamed. ఎందుకంటే అన్నీ ఉన్న మనం ఏదో లేదు, ఏదో కోల్పోయాం, మాకు ఇది లేదు అనుకుంటూ ఉంటాం కదా. He is beyond that. He has a hope and he is a hope. He has a hope and he is the hope. ఎందుకంటే అంటే రెండు మాటలు కూడా అతనికి రేపు మీద నమ్మకం ఉంది, రేపు మీద ఆశ ఉంది. దాంతో అతను అన్ని ప్రయత్నం, ఏది తన పనులు కూడా తను చేసుకోలేని పరిస్థితిలో కూడా అతను అన్ని చేస్తున్నాడు. This is one. Second, అతనికి నమ్మకం ఉంది, నమ్మకం ఉంది కనుక అలా చేయగలుగుతున్నాడు. అండ్ అటువంటి వాళ్ళు మనకి నమ్మకం, ఎందుకంటే వాళ్ళే చేయగలేదు మనం చేయలేమా, వాళ్ళే చేయగలది మనం చేయలేమా అంటే అతని చిన్న చూపు చూడటం కాదు. Despite all difficulties, despite everything under not his control, అతను ఏది అతని కంట్రోల్లో లేదు. అతను మంచం దిగాలంటే ఎవరైనా సాయం చేయాలి, అతను తిండి తినాలంటే ఎవరైనా సాయం చేయాలి, okay, whatever it is, whatever the methods he's following to consume food or walking or whatever it is, అతని ఫ్రెండ్స్ అతన్ని చక్రాల కుర్చీలో కూర్చోబెట్టి స్కూల్కి తీసుకెళ్తారు. కొద్ది రోజుల క్రితం సంగారెడ్డి కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ కుర్రాడిని కలిసింది. కలిసినప్పుడు చెప్పింది, నువ్వు బాగా చదువుకోవాలి అంటే. కలెక్టర్ చెప్పిందని అతను చదువుకున్నాడని నేను అన్నా, కానీ కలెక్టర్ తనను గుర్తించి ప్రోత్సహించడం కూడా ఒక ఇదే, ఒక ప్రేరణ అతనికి.
కలెక్టర్ చెప్పి వచ్చింది అంటే పరీక్షలు రాస్తుంటే, 10th class పరీక్షలు రాస్తున్నాడని కలెక్టర్ తెలుసు, గుర్తించింది. And she asked him to study well and he made this. చెప్పండి, ఇప్పుడు అతడితో పోలిస్తే మనకి ఏం తక్కువ ఉన్నాయి? మనం ఎందుకు లిమిట్ అయిపోతున్నాం? ఇలా ఉన్నారు అలా ఉన్నారు నేను అన్న ఎవరి గురించి, ఎందుకంటే ఎవరు ఎలా ఉండాల్సి అలా ఉంటారు. But surely we are limiting the way we can grow, we are limiting the way we can expand, whatever it is. మీరు దాన్ని ఎలా అయినా చెప్పుకోండి. మనము నెత్తిన శిలలు వేసుకుంటున్నాం. నాకెక్కడ శివలింగానికి, I think Bhimeswaram అనుకుంటా, ద్రాక్షారాము భీమేశ్వరుడు అనుకుంటా, అక్కడ శివుడికి నెత్తిన శిల వేశారు, ఆ శివలింగం ఎదిగిపోతుంది అంటే. అలాగా సరే అక్కడ ఎవరో వేశారు, శివలింగం బాగా పెరిగిపోతుంది, దాన్ని రెగ్యులర్గా దానికి మిగిలిన ప్రక్రియలన్నీ చేయడం కష్టం కనుక దానికి శిల వేశారు అంటారు, నాకు తెలియదు. బట్ ఇక్కడ మాత్రం మనకి మనం శిలలు వేసుకుంటున్నాం ఎదగకుండా. దానికి ఏవో కారణాలు చెప్తారు. నిన్న మొన్న మాట్లాడుకున్నాం కదా సాకులు, మనకి 100 సాకులు ఉంటాయి. ఈ కుర్రాడు ఆ 100 సాకుల్ని పక్కనంటే ఒకటే కారణం చూపిస్తున్నాడు, ఎదగడం, నిలబడడం, తనంతట తానుగా నిలబడగలగడం. Maybe physically he's 101 problems, but beyond, he is beyond that. Appreciate him. If anybody is interested, you can contact him to extend any help.